పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున తలుపుల మండలం రెడ్డివారిపల్లిలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మండల అధికారులకి, అదేవిధంగా విచ్చేసినటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, రెడ్డివారిపల్లి గ్రామ సోదరి సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఇచ్చినటువంటి మాట మేరకు మీరందరూ కూడా పెన్షన్లు 3000 రూపాయలు ఉండేది 4000 గత 4 నెలలుగా తీసుకుంటూనే ఉన్నారు. 4 నెలలకు ముందు 7000 తీసుకున్నారు. ఇంతేకాకుండా ఇంక దీని గురించి నేను పదే పదే చెప్తాను, 4వ నెల అయినా కూడా ఇదే చెప్పుకుంటున్నారు అనుకుంటారు మీరు. మీకున్నటువంటి సమస్య చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రోడ్డు సమస్య, ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకు కొద్ది మందికి డబ్బులు వచ్చినాయి, కొద్ది మందికి రాలేదు అనే ఆలోచనలో ఉన్నారు. ఎవరికైతే రాలేదో వాళ్ళని మళ్ళీ రెండోసారి కూడా భూసేకరణ చట్టం ప్రకారము నమోదు చేయడం జరిగింది. వాటిని రెండో స్టేజ్ 3D కిందికి పోయింది, అంటే అవార్డు అయ్యేటువంటి పరిస్థితిలో ఉంది. గట్టిగా ప్రయత్నం చేస్తే 2 నెలల డబ్బులు వస్తాయి. మేమైతే మీకు 3 నెలల సమయం అడుగుతున్నాము. 3 నెలల లోపు మీ అందరికి కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎక్కడ అభద్రతా భావంతో ఉండొద్దండి. మీకు ఏదైనా అభద్రతా భావం ఉన్నా, లేదు పోయినటువంటి ఆస్తులకి డబ్బులు రావనే ఆలోచన ఎక్కడన్నా ఉన్నా, లేదంటే ఇంకో సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంది, దాంట్లో ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి డబ్బులు రావేమో అనే ఆలోచనతో ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రపోజల్ పెట్టేసి ఆస్తులకు ఏదైతే ఇల్లు ఉన్నాయో వాటి డబ్బులు మీకు ముట్టే విధంగానే భూసేకరణ జరుగుతోందని చెప్పేసి కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు. మీ ప్రతి కష్టంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారికి పేద పక్షాన ఉన్నటువంటి పార్టీనే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు, అంతేకాదు మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఏం చేయలేదు ఏం చేయలేదు ఇళ్లలో కూర్చోవద్దండి, మా దృష్టికి తీసుకురండి. నిరంతరం మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది. ఈరోజు కాకపోతే రేపు పొద్దునైనా పరిష్కారం ఖచ్చితంగా జరిగి తీరుతుందని విశ్వసించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. స్థానిక నాయకత్వాన్ని కూడా చెప్తా ఉన్నాను, ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేయండి. రోజు ఒక గంట చేస్తే ప్రతి గ్రామంలో ప్రజలకు ఎప్పుడు చేరువుగా ఉంటారు, ప్రజలకు నమ్మకాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు, భరోసా ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. వాళ్ళ కష్ట నష్టాలు ఎప్పుడైతే అర్థమైతే మీరు సహృదయంతో అర్థం చేసుకొని పరిష్కారం దిశగా అడుగులేయగలిగితే, లేదు పరిష్కారం చూపగలిగితే మీరు నాయకులుగా ఎదుగుతారనేది. దానికి కులం ఉండదు, మతం ఉండదు, స్థాయి ఉండదు, పేదరికం ఉండదు. నమ్మకం అనేది సంపాదించుకోమని చెప్పేసి కూడా నాయకులు కూడా కోరుతా ఉన్నాను. స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి స్థాయిలో నాకున్నటువంటి అవగాహన మేరకు నేను పనిచేస్తా.
నా దృష్టిలో లేనటువంటి కూడా మీరు ఏదైనా నా దృష్టికి తీసుకొస్తే కూడా వాటిని పరిష్కారం చూపిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.